కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని ప్రాచీన సోమేశ్వరాలయంలో ఏకదంతా సేవా సమితి ఆధ్వర్యంలో భక్తులకు 2000 దీపాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీధర్ ఆదిత్య మాట్లాడుతూ కార్తీక మాసం పుణ్యకాలమని, దీపారాధన ద్వారా కుటుంబాలకు ఐశ్వర్యం, శాంతి కలుగుతుందని పేర్కొన్నారు.
నా పేరు శ్రీధర్ ఆదిత్య. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ సోమేశ్వరంలో 2000 దీపాలు ఇవ్వడం జరుగుతుంది. ఏకదంతా సేవా సమితి ఒక అనే ట్రస్ట్ మాకుంది. దాని ద్వారా మేము ఈ ఉచిత దీపారాధన చేపిస్తున్నాం ఇక్కడ సోమేశ్వరంలో.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
లైక్ ఇది మా ఫస్ట్ టైం చేయడము. బట్ ఇంతకుముందు ఇక్కడ మేము వాయిద్యాలు పెట్టేయడం కానీ, దేవునికి సంబంధించిన ఆ బ్యారికేడ్ అవి, క్యూ లైన్ సంబంధించిన అవి పెట్టేయడం జరిగింది. అండ్ మిర్రర్స్, దేవునికి సంబంధించిన పూజా సామాన్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది ఏకదంతా సేవా ట్రస్ట్ ద్వారా.
అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు భక్తులకు ఇవ్వడం వల్ల?
యాక్చువల్గా ఇక్కడికి భక్తులు చాలా మంది వస్తారు. సో అందుకే అంటే ఇక్కడికి వస్తే మాకు మంచి జరుగుతుంది అని ఒక ఆ జీల్తో మేము ఇది చేస్తున్నాము. మనకు అంటే ఈ టెంపుల్కి చాలా చరిత్ర ఉంది. ఈ చరిత్ర అంటే ఇంకా చాలా మందికి తెలియదు. నేను ఒక డాక్యుమెంటేషన్ రూపంలో ఒక మీడియా ద్వారా ఇంకా చాలా మంది ముందుకు వచ్చి చూపియాలి, జనాలకి ఒక అవేర్నెస్ చేయాలి ఈ గుడి గురించి అని నేను కోరుకుంటున్నా.